పెంచిన కరెంటు ఛార్జీలను విరమించుకోవాలని కోరుతూ పిడుగురాళ్ల పట్టణంలో పిల్లట్ల రోడ్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కరెంటు బిల్లు దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ సంస్కరణ బిల్లును ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా సోలార్ విద్యుత్ స్కామ్లో బాధ్యులైన అదాని ఆదాయాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లు పెంపుదల చేయం అని చెప్పి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కాకపోయినా ప్రజలపై విద్యుత్ ఛార్జీల పేరుతో భారాలు మోపుతోందని, వెంటనే విద్యుత్ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించడం నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు షేక్ బాబు, గుదే భిక్షాలు, జి నాగేశ్వరరావు, కొమ్ము పుల్లయ్య, కనకారావు, షేక్ మాబు, హసాన్ వలీ, మురికిపూడి చిన్న, ధీరు నాయక్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యుత్ చట్టం కొత్తగా తీసుకొచ్చింది. ఈ చట్టం వలన విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని కూడా ఆదాని అంబానీకి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఈ చట్ట సవరణ చేస్తా ఉంది. ఇప్పటికే అమెరికా కంపెనీ అమెరికాలో ఉన్నటువంటి కంపెనీ ఆదాని పదిహేడు వందల కోట్ల రూపాయలు మన ఆంధ్ర డబ్బుల్ని దోచుకున్నట్టుగా పత్రికల్లో వచ్చింది. అదేవిధంగా స్మార్ట్ మీటర్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఆ ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ మీటర్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఈ స్మార్ట్ మీటర్ల యొక్క ధర ఒక్కొక్కటి ముప్పై ఆరు వేల రూపాయలు స్మార్ట్ మీటర్ ధరని బిగిస్తా ఉంది. అయితే ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అనే ఉద్దేశంతో స్మార్ట్ మీటర్లు ఫ్రీగా బిగించి తర్వాత నెల నెల బిల్లులో కలపటానికి ఈ ప్రభుత్వం యోచన చేస్తా ఉంది. కాబట్టి పెంచినటువంటి కరెంటు బిల్లుని వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యుత్ సర్దుబాటు బిల్లుల పేరుతోటి, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యుత్ కుంభకోణానికి పాల్పడినటువంటి ఆదానీని, మోడీ ప్రభుత్వాన్ని కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే పెంచారో కరెంటు ఛార్జీలని వెనక్కి తీసుకోవాలి, స్మార్ట్ మీటర్లు బిగించినటువంటి విధానాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మోడీ ప్రభుత్వం చెబుతా ఉంది స్మార్ట్ మీటర్ల వల్ల మీకు ఇబ్బంది లేదు, మేమే దాన్ని నిర్వహిస్తామని చెబుతా ఉంది. మీ అందరికీ కూడా గమనిస్తే గ్యాస్ విద్యుత్ గ్యాస్కు సంబంధించి సబ్సిడీ ప్రకటించింది, తర్వాత సబ్సిడీ నిదానం కూడా ఎత్తేసింది. అదేవిధంగా ఈరోజు సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ రీఛార్జ్ ఎలా జరుగుతూ ఉంది? మనం ముందు అడ్వాన్స్ కడితేనే మన సెల్ ఫోన్ వస్తూ ఉంది. ఎప్పుడైతే రీఛార్జ్ ఆగిపోద్దో అప్పుడు మన ఫోన్ ఆగిపోద్ది. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించడం వలన విద్యుత్ అర్ధరాత్రి కాడ కూడా ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు బిగ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.